నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు వకుళాదేవి ఆలయము చూపిస్తామండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి సమీపంలో పేరూరు గ్రామంలో ఉందండి. పెద్ద కొండ, కొండపైనే దేవాలయము నిర్మించబడింది. కొండపై నుంచి చూస్తే ఆ లైట్స్ వెలుగులో ఎంత అద్భుతంగా ఉందో చూడండి. నైట్లో ఫ్రెండ్స్ అంతా కలిసి వెళ్ళాము. వర్షం పడుతూ ఉంది. ఇక్కడ గొడుగులు పట్టుకుని వెళ్తున్నాము. వకుళాదేవి వెంకటేశ్వరుని పెంపుడు తల్లి, యశోదాదేవి అవతారం తను. శ్రీకృష్ణుని కళ్యాణం చూడాలన్న యశోద కోరిక నెరవేరలేదు కాబట్టి అతను తను మరొక అవతారంలో ఆమె కోరికను నెరవేరుస్తానని కలలో ఆమెకు వరము ఇచ్చాడు. తల్లి కొడుకుల అనుబంధం, మాతృప్రేమ ఇక్కడ కనిపిస్తుంది. వకుళాదేవి కోరిక మేరకు వెంకటేశ్వరుడు కొలువైయున్న ఏడు కొండలకు మాత ముఖం కనిపించే విధంగా ఈ ఆలయము నిర్మించబడింది. వెంకటేశ్వరునికి పద్మావతికి కళ్యాణం ఏర్పాటు చేసి జరిపించింది. ఇది తిరుమలకి వచ్చిన వాళ్ళంతా కూడా ఇక్కడికి వస్తారండి. తిరుపతికి సమీపము 5 కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి అందరూ వకుళామాతని దర్శించండి. లైట్స్ వెలుగులో ఎంత అద్భుతంగా ఉంది.